ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ప్రస్తుతం ఏపీలో అయితే కనుక దారుణ ఓటమి చవి చూసిన వైసీపీ పార్టీ అయితే కనుక ఈవీఎంలు ట్యాంపరింగ్ అయ్యాయి, అలాగే హ్యాక్ అయ్యాయని రీపోలింగ్ కానీ లేదా రీకౌంటింగ్ కానీ పెట్టాలని చెప్పేసి కోర్టుకు అయితే వెళ్తామని సంచలన వ్యాఖ్యలు అయితే చేస్తున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే ఎమ్మెల్యేలు కూడా ప్రెస్ మీట్లు పెట్టి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఒక వెబ్సైట్ ద్వారా సపోర్ట్ చేయండి అంటూ సాక్షి కూడా కథనాలు అయితే ప్రకటించడం జరిగింది. అయితే ఇప్పుడు చూసినట్టయితే అసలు ఈవీఎంలు హ్యాక్ అవుతాయా అంటూ సంచలన నిజాలు అయితే బయటకు వచ్చాయి. ఇటీవల జరిగిన 2024 అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి ఫలితాలు వెలువడ్డాయి. ఈ నేపథ్యంలో ఏపీలోని 164 స్థానాలు కైవసం చేసుకుని భారీ మెజారిటీతో కూటమి అఖండ విజయం సాధించింది. కాగా గత ఎన్నికల్లో 151 సీట్లను గెలుచుకున్న వైసీపీ ఎన్నికల్లో కేవలం 11 సీట్లకే పరిమితమైంది. దీంతో ఎవరో మోసం చేశారని అనవచ్చు, కానీ ఆధారాలు లేవని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన మనసులోని మాటనైతే బయటపెట్టారు. అలాగే పార్టీ నేతలు, వైసీపీ సోషల్ మీడియా కూడా ఈవీఎంలు ట్యాంపరింగ్ చేశారని ఆరోపిస్తున్నారు. అయితే ఈ ఈవీఎంల ట్యాంపరింగ్లో వాస్తవం ఎంత, అసలు ఈవీఎంలు హ్యాక్ అవుతాయనే విషయాలు ఒకసారి చూస్తే, ఈవీఎంలో మనం ఓటు వేసినప్పుడు ఆ ఓటు ఈవీఎంలోని కంట్రోలర్ అనే పార్ట్ సేవ్ చేసుకుని రిజల్ట్ని చూపిస్తుంది. అయితే కంట్రోలర్ ఎటువంటి వైర్ లేదా వైర్లెస్ డివైస్కి కనెక్ట్ కాదు. అలానే దీనిలో ఎలాంటి ఆపరేటింగ్ సిస్టమ్ కూడా ఉండదు. ఇది చాలా సెక్యూర్డ్గా ఉంటుంది అంటున్నారు. ఇక ఇందులో సర్క్యూట్ బేస్ చిప్ను ఉపయోగిస్తారు. ఒకసారి చిప్ని ఇన్స్టాల్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకా రీప్రోగ్రామ్ చేయడం అనేది కుదరదు. అంటే టెక్నికల్గా ఈవీఎంలను హ్యాక్ ఎటువంటి హ్యాక్ చేయలేము. ఈవీఎంలు మార్చడం ద్వారా ఓటు ట్యాంపరింగ్ చేయడానికి అవకాశం ఉందా? ఈవీఎంను ఒకసారి మ్యానుఫ్యాక్చరింగ్ చేసిన తర్వాత చెక్ చేసి లాకర్ రూమ్లో పెడతారు. కాగా ఎలక్షన్ టైంలో ఈవీఎంలను ర్యాండమ్గా ఎన్నికలు జరుగుతున్న రాష్ట్రాలకు పంపిస్తారు. అక్కడ నుండి నియోజకవర్గాలకు పంపుతారు. అక్కడ ఎన్నికల అధికారి ఈవీఎంలు కరెక్ట్గా పనిచేస్తున్నాయా లేదా, ఏ పార్టీకి గుర్తుకు ఓటు వేస్తే అదే పార్టీకి ఓటు పడుతుందా లేదా అనేది 50 ఓట్లు మార్క్ ఓటింగ్ చేస్తారు. అంటే ఒక 50 ఓట్ల దాకా కరెక్ట్గా ఉందా లేదా అని చెక్ చేస్తారు. మార్క్ ఓటింగ్ అనంతరం మొత్తం సిబ్బంది సమక్షంలో చెక్ చేసి సైన్ చేసి పోలింగ్ బూత్కి పంపుతారు. కాగా ఎన్నికల రోజు ఓటు వేసేందుకు వచ్చిన ఓటర్ దగ్గర నుండి ఓటర్ స్లిప్ను అలాగే ఓటర్ వేలిముద్రను సంతకం తీసుకున్న తర్వాతే ఓటు వేసేందుకు ఓటర్ అనుమతిస్తారు. ఇక ఎన్నికల పోలింగ్ ప్రక్రియ ముగిసిన తర్వాత ఈవీఎంలను స్ట్రాంగ్ రూమ్లో అయితే భద్రపరుస్తారు. సో ఇప్పుడు వైసీపీకి సంబంధించి మేము అయితే కనుక కోర్టుకు వెళతాం, రీపోలింగ్ లేదా రీకౌంటింగ్ జరిపించాలని చెప్పేసి వారైతే మరి నిర్ణయం తీసుకున్నారు. దీనికి సంబంధించి కోర్టుకు వెళ్తే ఎటువంటి నిర్ణయం అయితే వస్తుందో చూడాల్సింది. ఎందుకంటే ఈవీఎంలు ట్యాంపరింగ్ అని హ్యాకింగ్ కానీ చేయలేమని అయితే చెప్తూ ఉన్నారు. వాళ్ళు దానికి సంబంధించి ఏదైనా అప్డేట్ వచ్చినట్లయితే వెంటనే మన ఛానల్ ద్వారా మీకైతే తెలియచేయడం జరుగుతుంది.